హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా అలాగే ఎంతో కమ్మగా ఉండే ఉల్లిపాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఉల్లిపాయ పచ్చడి రైస్లోకే కాకుండా టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటిల్ల పాది కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక చిన్న టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు అండి, మెంతులు ఎక్కువగా వేసుకుంటే చేదొచ్చేస్తుంది. అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ ఆవాలని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ దినుసులన్నీ కూడా ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేసుకున్నానండి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కనుంచేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు రఫ్గా చాప్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని 60 to 70% fry అయ్యే వరకు కూడా మనము కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని కుక్ చేసుకోండి. సో లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇలా ఒక 60% వేగిన తర్వాత ఇందులో టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు ఉల్లిపాయలకి పావు కప్పు టమాటో ముక్కల్ని తీసుకున్నానండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. 4-5 నిమిషాల తర్వాత చూడండి, ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటో ముక్కలు అన్నీ కూడా మెత్తబడిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిశ్రమాన్ని చల్లారనివ్వండి. మిక్సీ జార్లో ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ముందుగా అయితే ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే మిశ్రమంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయలని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా ఉల్లిపాయలన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ యొక్క మూతని పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మరీ పేస్ట్ లాగా చేసుకోకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా చేసుకోండి. అప్పుడు ఉల్లిపాయ ముక్కలు తినేటప్పుడు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చడి రెడీ అయింది కదా, దీనికి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులని యాడ్ చేసుకోవాలి. అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకుని కూడా వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇంగువని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చడిని పాన్లో యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి.
అంతే అండి, ఇలా తయారు చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి రైస్, రోటీ, చపాతీ అలాగే టిఫిన్స్ అన్నిటిలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఏదైనా స్పెషల్గా తినాలి అనిపించినప్పుడు తప్పకుండా ఈ పచ్చడిని తయారు చేసుకొని చూడండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది.